మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman T V. Kakinada port నుంచి తెలంగాణ బియ్యం ఎగుమతులు అయితే ప్రారంభమయ్యాయి. అయితే కాకినాడ పోర్టుకి తెలంగాణ జలవనరుల పౌర సరఫరాల శాఖ మంత్రి Uttam Kumar Reddy హెలికాప్టర్లో హైదరాబాద్ నుంచి హెలికాప్టర్లో కాకినాడ పోర్టుకు చేరుకున్నారు. ఆయన పర్యవేక్షణలోనే ఈ ఎగుమతులు అనేవి కొనసాగుతూ ఉన్నాయి. అయితే తెలంగాణలో పోర్టులు లేని నేపథ్యంలో డ్రై పోర్టులు నిర్మించాలని అప్పటి ముఖ్యమంత్రి చంద్రశేఖర్ రెడ్డి ప్రయత్నించినప్పటికీ కూడా ఆ కార్యక్రమం కార్యరూపం దాల్చలేదు. ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ చేసిన ప్రయత్నాలు ఫలించాయని చెప్పుకోవాలి. ఈ నేపథ్యంలోనే ఎనిమిది లక్షల టన్నుల బియ్యాన్ని అయితే ఎక్స్పోర్ట్ చేసేందుకు ఒప్పందం కుదుర్చుకున్నారు. ఆ వియత్నాంకి సంబంధించిన నౌకలో philipinnes దేశానికి ఎనిమిది లక్షల టన్నుల బియ్యాన్ని పంపించేందుకు అగ్రిమెంట్ చేసుకున్న నేపథ్యంలో తొలి విడతగా పన్నెండు వేల ఐదు వందల మెట్రిక్ టన్నుల బియ్యాన్ని అయితే ఈ నౌకలో ఎక్స్పోర్ట్ చేస్తూ ఉన్నారు. అయితే Aditya Birla Aditya Birla global trading company private limited company philipinnes దేశానికి ఈ బియ్యం ఎగుమతులకు సంబంధించి ఒప్పందం కుదుర్చుకుంది. ఈ కంపెనీ ఆ నేపథ్యంలోనే ఈ ఈ ఎక్స్పోర్ట్లు అనేవి కూడా జరుగుతూ ఉన్నాయి. అయితే తొలిసారిగా తెలంగాణ బియ్యం కాకినాడ పోర్ట్ నుంచి ఎక్స్పోర్ట్ అవుతున్న నేపథ్యంలో మొత్తం కార్యక్రమాన్ని అంతా కూడా తెలంగాణ పౌర సరఫరాల జలవనరుల శాఖ మంత్రి Uttam Kumar Reddy దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. ఆయన హైదరాబాద్ నుంచి నేరుగా హెలికాప్టర్ లో కాకినాడ పోర్టుకు చేరుకుని ఈ మొత్తం ఎగుమతులన్నింటినీ కూడా ఆయన పర్యవేక్షణలోనే కార్యక్రమం అంతా జరుగుతూ ఉంది. ఇకపై ఇటువంటి ఎక్స్పోర్ట్లు అనేవి పెరుగుతూ ఉంటాయని కూడా ఆయన చెప్పడం అయితే జరిగింది.
ప్రతి ఏటా ప్రతి పంటకి గతానికంటే ఎక్కువ పంట పండించే విధంగా మా ప్రభుత్వం పాలసీస్ అవలంబించింది. ఆ విధంగా భారతదేశంలోనే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో వరి ధాన్యం paddy production is highest in the country now. మీకు కొన్ని ఫిగర్స్ ఇవ్వాలంటే మొన్న వానాకాలం పంటలో తెలంగాణలో నూట యాభై మూడు లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యం పంట పండింది. ఇప్పుడు యాసంగిలో నూట ఇరవై లక్షల నూట ఇరవై రెండు లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యం పండే సూచనలు అవపడుతున్నాయి. అంటే సంవత్సరానికి నూట ఎనభై లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం తెలంగాణలో వరి ధాన్యం పండు. మేము లోకల్గా కన్జంప్షన్ కాకుండా కేంద్ర ప్రభుత్వానికి ఎఫ్సిఐ ద్వారా ఇవ్వడం కాకుండా ఎక్సెస్ ప్రొడక్షన్కి వివిధ ఏషియా ఖండంలో, ఆఫ్రికాలో మా ప్రభుత్వం మరి మార్కెట్ ఎక్స్ప్లోరేషన్ చేయడం జరుగుతుంది. We are looking at various markets in South East Asia and Africa. దాని భాగంగా మరి ఈరోజు ఇక్కడ మీరు చూస్తున్నారు, ఇది మొదటి కన్సైన్మెంటు. ఈ షిప్లో పన్నెండు వేల ఐదు వందల మెట్రిక్ టన్నుల rice ఎక్స్పోర్ట్ చేస్తున్నాం ఫిలిప్పీన్ దేశానికి.
philipinnes దేశానికి philipinnes దేశానికి telangana రాష్ట్రానికి ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నుల బియ్యం ఎక్స్పోర్ట్కి మెమోరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ సంతకం చేసుకోవడం జరిగింది. దాంట్లో లక్ష మెట్రిక్ టన్నులు వెంటనే ఎక్స్పోర్ట్ చేస్తున్నాం. ఆ లక్ష మెట్రిక్ టన్నులు ఈ షిప్లో twelve thousand five hundred metric tons ఈ షిప్లో పోవడం జరుగుతుంది. అదేవిధంగా philipinnes దేశ ప్రభుత్వానికి, telangana రాష్ట్ర ప్రభుత్వానికి అనేక దఫాలుగా చర్చలు జరిపి ఈ ఒప్పందానికి వచ్చిందని చెప్పి మనం చేస్తున్నాం. ఆ వచ్చి వాళ్ళు rice శాంపుల్స్ చెక్ చేసుకున్నారు. వాళ్ళ క్వాలిటీ టీం telangana కు వచ్చి మొత్తం వెరీ క్వాలిటీ కంట్రోల్ చేసుకున్నారు.
telangana లో పోర్ట్ సీ పోర్టులు లేని నేపథ్యంలో డ్రై పోర్ట్ నిర్మించాలని చేసిన ప్రయత్నాలు గత ప్రభుత్వంలో ఫెయిల్ అయినప్పటికీ ఈ ప్రభుత్వంలో ఆ, ఇది కార్యరూపం దాల్చిన నేపథ్యంలో ఇది శుభ పరిణామం అంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది. అయితే ఇటువంటి ఎక్స్పోర్ట్లు మున్ముందు కూడా ఇంకా పెరుగుతాయంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది. తొలి విడతగా పన్నెండు వేల ఐదు వందల మెట్రిక్ టన్నుల బియ్యాన్ని వియత్నాంకు సంబంధించిన నౌకలో philipinnes దేశానికి ఎక్స్పోర్ట్ చేస్తున్నామంటూ Uttam Kumar Reddy చెప్పారు. కెమెరా పర్సన్ చిన్నత అనుశ్రీ, SumanTV Kakinada.